హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో పిల్లలకి ఒక సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నా. చాలా చాలా హెల్తీ అండి. మనం క్యారెట్తో ఈ స్నాక్ని తయారు చేసుకుంటాం. పిల్లలు బయట కుర్కురేస్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు కదా, వాటి ప్లేస్లో ఈ స్నాక్ని ఇచ్చారంటే టేస్టీగా ఉండడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసేసుకోవాలో చూసేసేయండి. దీనికోసం రెండు కప్పుల గోధుమ పిండిని తీసేసుకోండి. ఇందులోకి మనం క్యారెట్ని గ్రైండ్ చేసి వేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు క్యారెట్ తురుమును, హాఫ్ కప్పు టమోటా ముక్కల్ని వేసేసుకోవాలి. ఇదంతా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గోధుమ పిండిలోకి ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని, ఒక స్పూన్ కలోంజి సీడ్స్ని, ఒక స్పూన్ వాముని, కొద్దిగా మిరియాలని కచ్చాపచ్చగా దంచి వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. మిరియాలు ఘాటు మీ పిల్లలకి ఎక్కువ అనిపిస్తే స్కిప్ చేసేసేయండి. కొద్దిగా కరివేపాకును కూడా చిన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి లేకుంటే ఆ ప్లేస్లో బటర్ని కానీ కొద్దిగా నూనెని కానీ వేసేసుకోండి. ఇదంతా పిండికి బాగా అంటేలాగా కలపండి. ఇలా మొత్తం అంతా కలిసాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ టమోటా ప్యూరీని వేసుకోవాలి. ఇది చాలా సాఫ్ట్గా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకోండి. అలా సాఫ్ట్గా లేదు అంటే మీరు కావాలంటే స్ట్రెయినర్ సహాయంతో వడగట్టైనా వేసేసుకోవచ్చు. ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేలా కలపండి. వాటర్ అయితే అస్సలు వేయకండి. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక చుక్క కూడా వాటర్ వేయకండి. ఇక్కడ నేను తీసుకున్న గోధుమ పిండికి నేను గ్రైండ్ చేసుకున్న పేస్ట్కి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నాకైతే వాటర్ అనేది అస్సలు అవసరం పడలేదు. అందుకనే మీరు ఫస్ట్ వాటర్ వేయకండి. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే మాత్రం వాటర్ వేయండి, లేదంటే సరిపోతుంది. ఇదంతా కూడా పది నిమిషాల పాటు బాగా రబ్ చేయండి. ఇలా పది నిమిషాలు అంతా మెత్తగా చేసుకున్నాం అనుకోండి, మనకి బాగా పొంగుతూ వస్తాయి. ఇలా ముద్దగా చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క ముద్ద చపాతీ పిండంత ముద్ద తీసుకోండి. మనం రెగ్యులర్గా చపాతీకి ఎంత పిండిని అయితే తీసుకుంటామో అంత తీసేసుకొని రౌండ్ షేప్లో చేయండి. తర్వాత ఇదంతా కూడా చపాతీ పీట పైన ఉంచేసేసుకుని కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ రెగ్యులర్గా చపాతీని ఎలా అయితే ఒత్తుకుంటామో అంత పలుచగా ఒత్తేసేసుకుని దానిపైన పొడి పిండిని చల్లుకోవాలి. ఇక్కడ నేను పొడి పిండి కోసం కూడా గోధుమ పిండిని వాడుతున్నానండి. ఇలా గోధుమ పిండిని ఒక లేయర్ లాగా పైన అప్లై చేసేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా హోల్డ్ చేయాలి. ఇలా హోల్డ్ చేశాక దానిపైన కూడా మళ్ళీ మనం గోధుమ పిండిని ఒక లేయర్ లాగా అప్లై చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అన్నీ కూడా పొరలు పొరలుగా వస్తాయి మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు. ఇక్కడ నేను నాలుగు మడతలు పెడుతున్నానండి. మీరు గమనించినట్లయితే నాలుగు పొరల పైన కూడా మనం గోధుమ పిండిని ఒక లేయర్ లాగా అప్లై చేయాలి. అప్పుడే మనకి పొరలు పొరలుగా వస్తుంది. తర్వాత దీనిపైన కూడా మరి కొద్దిగా గోధుమ పిండిని వేసేసుకొని రోటీ కర్రతో స్మూత్గా ఒత్తుకుంటూ ఒక హాఫ్ ఇంచు మందం ఉండేలాగా చూసేసుకోవాలి. మీరు ఎటు చూసినా సరే మనకి హాఫ్ ఇంచు మందం ఉండాలి. అందుకని స్మూత్గా ఒత్తుకుంటూ ఇదంతా కూడా హాఫ్ ఇంచు మందం ఉండేలాగా ఒత్తండి. ఇలా ఒత్తేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసామంటే లేయర్లన్నీ కూడా అతుక్కొని పోతాయి. మనకి పొరలు పొరలుగా రాదు ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు. అందుకని స్మూత్గా రోటికర్రతో ఒత్తుకోవాలి. చూడండి, ఇలా లేయర్ లేయర్లుగా ఉండాలి. అలాగే హాఫ్ ఇంచు మందం ఉండాలి. ఇక్కడ చూస్తున్నారుగా, హాఫ్ ఇంచు మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేద్దాం. మనం ఇవంతా కట్ చేసుకునే లోపు ఆయిల్ కూడా మనకి వేడెక్కిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఆయిల్ని స్టవ్ మీద ఉంచేసేసుకోండి. ఇప్పుడు మనం
ఇప్పుడు సైడ్స్ ఏమీ లేకోకుండా ఫస్ట్ కట్ చేసేసుకోండి. తర్వాత మిడిల్లోకి కట్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మందం ఉండేలాగా అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా, అలాగే పొడవు కూడా రెండు నుంచి రెండున్నర ఇంచు ఉండేలాగా చూసేసుకోండి. ఇలాగే అన్నీ కూడా కట్ చేసేసుకోండి. మిగతాటి కూడా ఒత్తేసేసుకొని అన్నీ ఇలా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈలోపు మనకి ఆయిల్ అనేది వేడెక్కి ఉంటుంది. ఒక్కసారి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. తర్వాత ఆయిల్కి సరిపడా అన్నిటినీ వేసేసుకోండి. మనకి ఆయిల్ ఒక్కసారి బాగా వేడెక్కిందనుకోండి, తర్వాత పూర్తిగా మంటను లో ఫ్లేమ్లో ఉంచేసేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్కి ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకోండి. తర్వాత వీటిని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచిగా వేయించండి. ఇవి కాస్త మందంగా ఉంటాయి కాబట్టి వేగడానికి టైం పడుతుంది. నాకైతే పదిహేను నిమిషాలు టైం పట్టిందండి. మీకు కూడా పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది ఇవి ఫ్రై అవ్వడానికి. అందుకని మీరు పూర్తిగా మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకున్నారనుకోండి, ఇవి చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. చాలా రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. మనకి మంచిగా క్రంచీగా రావాలి అంటే మాత్రం పూర్తిగా మంటను లో ఫ్లేమ్లో ఉంచేసేసుకొని మంచిగా ఫ్రై చేయండి. చూసారుగా, కలర్ మారి మీకు ఎప్పుడైతే పైన లేయర్ అంతా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందనుకోండి, అప్పుడు మనకి బాగా ఫ్రై అయిపోయినట్టు. అంతేకాకుండా మనకి మంచిగా ఫ్రై అయిపోయారనుకోండి, వీటి సౌండ్ కూడా మారిపోతుంది కదా అండి. చూడండి, ఇలా సౌండ్ వచ్చేస్తాయన్నమాట. ఆయిల్లో మనం అటు ఇటు టర్న్ చేస్తున్నప్పుడే మనకి మంచి సౌండ్ వచ్చేస్తుంది. అప్పుడు మనకి తెలిసిపోతుంది ఇవి ఫ్రై అయిపోయినట్టు. ఇవి ఆయిల్ని చాలా అంటే చాలా తక్కువ అబ్జర్వ్ చేసుకుంటాయండి. చూడండి, మనం ఎంతైతే ఆయిల్ వేసుకున్నామో లాస్ట్ వాయికి కూడా అంతే ఉంది. ఇలాగే అన్నీ కూడా మనం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి తీసేసుకోవడమేనండి. చూసారా ఎంత తక్కువ నూనె పీల్చుకున్నాయో. ఇలా ఫ్రై చేసుకున్న వీటన్నిటిని ఒక బౌల్లోకి వేసేసుకొని గంట పాటు పక్కన ఉంచేసుకొని తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసేసుకొని స్టోర్ చేసుకున్నామంటే మనకి ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటాయండి. మీరు ఇంకా టేస్టీగా కావాలంటే పైన కాస్త చాట్ మసాలాను చల్లుకున్నారనుకోండి, పిల్లలకి ఇంకా రుచిగా ఉంటాయి, ఇష్టంగా కూడా తింటారు. నేనైతే ఇక్కడ వేయడం లేదు. మీరు కావాలంటే కొద్దిగా స్ప్రింకిల్ చేసేసుకొని పిల్లలకి సర్వ్ చేసి ఇవ్వచ్చు. పిల్లల స్నాక్స్ బాక్స్కైనా, ఈవినింగ్ టైంలో పెద్దలు తినడానికైనా చాలా చాలా రుచిగా ఉంటాయండి. అంతేకాకుండా బయటికి ఎక్కడైనా టూర్ పిక్నిక్ వెళ్ళినప్పుడు మనకి ఇవి చాలా చాలా యూజ్ అవుతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా కూడా ఉంటాయి. మనం ఇందులోకి క్యారెట్ వేసాం కదండి, పిల్లలు డైరెక్ట్గా క్యారెట్ తినమంటే అస్సలు తినరు కదా. ఇలా మనం ఏదైనా రెసిపీ చేసినప్పుడు అందులోకి వేసిచ్చామనుకోండి, అంతో ఇంతో అయినా క్యారెట్లో బెనిఫిట్స్ పిల్లలకి అందుతాయి. మరి మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. Thank you for watching.